హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్. మనకి ఈరోజు AP ప్రభుత్వం మరో శుభవార్త అయితే టీడీపీ ప్రభుత్వం ప్రకటించింది. అది ఇప్పటికీ మహిళలకు త్వరలో ఆర్టీసీ బస్సులో ఉచిత సౌకర్యం కల్పిస్తామని ప్రకటించింది. దీనితో పాటు మరో కీలక నిర్ణయం తీసుకోబోతుంది. అదేవిధంగా ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయడం అయితే జరిగింది. తరువాత ఈ మూడు పార్టీలు కలిసి ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోబోతుందని, అలాగే ఎన్నికల్లో మేనిఫెస్టో ఇచ్చిన హామీలకు అధికారంలో వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా పూర్తి చేస్తామని చెబుతున్నారు మన టీడీపీ ప్రభుత్వం. అయితే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అవకాశం కల్పిస్తున్నట్టు తెలియజేయడం అయితే జరిగింది. అలాగే ఈ సంక్షేమ పథకం ద్వారా ఆఫీసులకు, కాలేజీలకు, స్కూళ్ళకు వెళ్ళే విద్యార్థులు ఎంతో మేలు కలుగుతుందని, ఈ తరహాలో ఏపీలో కూడా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఆర్టీసీ బస్సు ఫ్రీగా సౌకర్యం కల్పిస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ ఫ్రీ బస్సు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అని మహిళలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా ఈ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఈ ఫ్రీ బస్ పథకం మహిళలకు మాత్రమే కాకుండా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా, పెన్షన్లు అందుకునే వాళ్ళు కూడా ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడానికి మన టీడీపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఇకపోతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కూడా వైద్య సేవలు పొందడానికి ఉచిత బస్సు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన అయితే చేస్తుంది. గుండె జబ్బుతో కిడ్నీ, పక్షవాతం, తలసేమియా, లివర్ లైపోసి వంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా ఫ్రీ బస్సు కల్పించాలని ప్రభుత్వం అయితే, అదేవిధంగా రాష్ట్రంలోని యాభై ఒక్క వేల మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పింఛన్లు ఇస్తుంది. కాబట్టి వీళ్ళందరికీ వైద్య చికిత్స కోసం ఆసుపత్రులకు వెళ్ళి రావడానికి, ఆసుపత్రికి వెళ్ళే దూరాన్ని బట్టి రెండు వందల నుంచి ఆరు వందల వరకు ప్రయాణానికి ఖర్చు అవుతాయని టీడీపీ ప్రభుత్వం పేద ప్రజలకు ఖర్చును తగ్గించే దిశగా అడుగు వేస్తున్నారు. ఇకపోతే ఫ్రీ బస్ ఆగస్టు నెల పదహైదు తేదీ నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ మీ యొక్క ఆధార్ కార్డు ప్రయాణం చేసేటప్పుడు మీ మీ దగ్గర ఉంచుకొని ప్రయాణం చెయ్యండి. మీ ఆధార్ కార్డు చూపించడం వల్ల ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయవచ్చు. ఉచిత బస్సు సమాచారం అయితే ఇది. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.